థంబ్‌నెయిల్ చూసొచ్చిన వాళ్ళందరికీ హలో. ప్రేమ కథలు చాలా బాగుంటాయి కదా! సో ఈ కథ కూడా ఒక ప్రేమ కథే. కథ పేరు ఇదేనేమో ప్రేమ. ఆలయ జయల కథ. చాలా అందంగా ఉండి మన టీనేజ్ని గుర్తు చేసే ఒక అందమైన కథ. ఈ కథ గురించి ఒక పాటలో చెప్పాలంటే ఎలా ఉంటుందో తెలుసా? పాడి వినిపిస్తానుండండి.
అందంగా ఉంది తన వెంటే 10 మంది, పడకుండా చూడు అని నా మనసంటుంది. తమకే తెలియంది నా తోడై ఒకటుంది, మరెవరో కాదండి అది నా నీడేనండి. నీతో నడిచి దానికి ఆలు పోస్తుంది జానకి, అయ్యో అలకదేనికి నా నీడవు నువ్వేగా. ఈ మాట కోసం ఇన్నాళ్ళుగా వేచుంది, నా మనసు ఎన్నో కలలే కంటుంది.
పాటలో వింటేనే ఇంత బాగుంటే అసలు మాట మాటకి సీన్ సీన్కి అన్నీ కూడా శ్రద్ధగా వింటే ఆ ప్రేమ కథ ఇంకెంత అందంగా ఉంటుంది చెప్పండి. అందుకని అస్సలు ఆలస్యం చేయకుండా ఇదేనేమో ప్రేమ ఆడియో నవల kathalukathanikalukhazana YouTube ఛానల్లో ఉంది. అందరూ వినండి. It's a beautiful love story. అసలు ఈ ఆలయ ఎవరు, ఈ జయ ఎవరు, వీళ్ళ మధ్యన ప్రేమ కథ ఏంటి, అసలు ఆ ప్రేమ కథ ఎలా నడిచింది, ఆ ప్రేమ కథ ఎక్కడి వరకు కొనసాగుతుంది, ఆ ప్రేమ కథ మనని ఎంత ఎంటర్టైన్ చేస్తుంది అన్నది అది వింటే కానీ తెలీదు.
హలో, మీ పేరు చెప్పలేదే? నా పేరు ఆలయ. వావ్, ఆలియా. అలియా కాదు, ఆలయ. ఆలయ బాగుంది మీ పేరు. ఇంతకీ ఏం చేస్తారు? డిగ్రీ పూర్తయింది. సరే, ఈరోజు టాపిక్లోకి వచ్చేద్దాం. మీకు ఎవరైనా ప్రపోజ్ చేశారా? చేస్తే ఏం చేస్తారు? ఆ రోజు టాపిక్ లవ్ ప్రపోజల్స్. అదే అడిగాడు శివాజీ. నాకెవరూ ప్రపోజ్ చేయలేదండి. చేస్తే ఏమో మరి. ఏంటి ఇలాంటి ఆన్సర్? ఏదో ఒకటి చెప్పండి. ఎవరూ చేయనట్టు చేస్తే మేబీ I will think అని. మీ వాయిస్ చాలా బాగుంటుంది, ఒక్క పాట పాడతారా? ఆలయ్య గారు అడిగితే పాడకుండా ఎలా ఉంటాను? Your voice is also sweet అని చెప్పాడు శివాజీ.
ఇది ఇదేనేమో ప్రేమలో కేవలం ఒక సీన్ మాత్రమే. ఒక సీనే ఇంత బాగుంటే మిగిలిన స్టోరీ అంతా ఎంత బాగుంటుంది. సో ఈ జయ ఈ ఆలయకి ఆమె ఊహించినట్టు డిఫరెంట్గా ప్రపోజ్ చేస్తాడా? చేస్తే ఎలా చేస్తాడు? చేశాక ఆ అమ్మాయి ఏం చేసింది, అసలు చేశాడా లేదా అని తెలుసుకోవాలంటే
మీరు పూర్తి కథను వినవలసిందే. ఈ పూర్తి కథ చెప్పాను కదా, kathalukathanikalukhazana YouTube ఛానల్లో ఉంది. ఇప్పటికే 9 భాగాలు సిద్ధంగా ఉన్నాయండి. మరి ఎందుకు ఆలస్యం చేయడం? Come and fall in love once again.